పై కమెంట్ మాది అసంతృప్త.
ఆహా.
అయినా బోరు కొడితే బంధు చేస్తాం, టైం పాసింగ్ మటర్ చేస్తాం. నువ్వేనా ఆపుతావా? ఆ ఏమైనా పీకుతావా? ఒరే సాంబా, ఇది కూడా బాధ రాసుకోరా.
అమ్మా దుకాణాలు తీయాలి. గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ ఇక్కడ.
ఏయ్, నువ్వు గబ్బర్ సింగ్ అయితే సీను సిద్ధప్ప సీన్ ఇక్కడ అయితే ఏంటి? హ, హ, హ.
డైలాగులు చెప్పడం కాదు రోయ్, చెప్పిన దాని మీద నిలబడాలి, నిలబడి చూపించాలి.
చూపిస్తా, నీతో కబడ్డీ కబడ్డీ ఆడుకుంటా.
నచ్చిందిరా నీ క్రీడా స్ఫూర్తి, నాకు బాగా నచ్చింది. ఆడదాం, కబడ్డీయే ఆడదాం. నేనొక్కడనే ఒకవైపు, మీరందరూ ఒకవైపు. మీకు ఒక్క పాయింట్ ఇచ్చిన షాపులన్నీ బంద్. రాకపోతే ఇలా మీకు ఉంటదిరా నా సామిరంగా. రెడీయా?
ఆ రెడీ, ఆడదామన్నా ఆడదాం. చిన్నప్పుడు నేను స్కూల్లో డిస్ట్రిక్ట్ ఛాంపియన్.
అవునా?